హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దున మార్నింగ్ రొటీను మీ అందరితో షేర్ చేసుకున్నానండి. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే మటుకు పొద్దున్నే, నిన్నైతే మటుకు శనివారం కదండి, ఇంకా పొద్దున్నే లేచానమాట. ఇంకా మా వారికి డ్యూటీ ఉంది. ఇంకా ఆయన కూడా లేచి ఇంకా ఆయన వాకింగ్ చేసుకుంటుంటే నేను మిగతా పనులన్నీ చేసుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా పొద్దున్నే ఇంక జ్యూసుల ప్రోగ్రాం ఉంటుందండి. ఏందక్క జ్యూసులు అంటారా? ఇంకా మామూలుగా వెజిటేబుల్ జ్యూసేనండి పొద్దున్నే. ఇంకా దానికోసం అయితే ఇంకా అన్నీ కట్ చేసి పెట్టున్నాడు మా లడ్డుగడు. నేనైతే కాదులేండి, ఇంక పొద్దున్నే సెలవులు అయితే చాలు, ఇంక నిద్ర అనేది అస్సలు పట్టదనమాట. ఎప్పుడెప్పుడు లేలారిద్దా, ఎప్పుడెప్పుడు లేద్దాం అంటాడు. ఇంకా రాత్రులు కూడా అడుగుతూ ఉంటాడు అనమాట మధ్యలో గుర్తొచ్చినప్పుడు, ఉదయం అయిపోయిందా మమ్మీ, ఉదయం అయిపోయిందా అని చెప్పి. ఇంకా స్కూల్ ఉన్నప్పుడు లేపితే మటుకు ఇంకా ఉదయం లేదు సాయంత్రం లేదు, ఇంకొక ఐదు నిమిషాలు ఇంకొక ఐదు నిమిషాలు అనేటోడు. ఇంకా పొద్దున్నే లేచి ఏం చేయాలో అర్థం కాక ఇంకా నా చుట్టూరా తిరుగుతూ ఉంటాడనమాట. ఇంకా వాళ్ళ డాడీ బూడిద గుమ్మడికాయ అయితే తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా దాన్ని అయితే మటుకు కొంచెం కడుక్కొని వస్తానని చెప్పి అరగంట సేపు ఇంకా కడిగిందే కడుగుతూ ఉన్నాడు. దాని మీద తెల్లగా ఉంటుంది కదా పొడిలాగా, అదంతా నీట్గా కడుక్కొని వచ్చి ఇంకా ముక్కలుగా నేనే కట్ చేస్తానని చెప్పి కూర్చొని దాన్ని అయితే కట్ చేశాడనమాట. ఇంక మనం క్యారెట్ జ్యూస్ వేసుకుందాం మమ్మీ అంటూ ఇంకా క్యారెట్లు అయితే తీసుకొచ్చి అవి కట్ చేస్తుంటే అవి ఎక్కడ చేయి తెగ్గోసుకుంటాడోనని చెప్పి ఇంకా నేను కట్ చేస్తాలేరా అని చెప్పాను. ఇంకా పొద్దున్నే టిఫిన్కి అయితే మటుకు ఇంకా దోశల పిండి ఉందండి, ఇంకా చట్నీకి అయితే వేపించేసాను అనమాట. నిన్నైతే వంట చేసే పని లేదు. ఎందుకక్క అంటారా, నిన్నైతే మా వారు భోజనాలు అనేటివి ఉన్నాయన్నారు డ్యూటీలో, ఇంకా మీ ఇద్దరు తినేసేయండి, ఇంకా నాకు టిఫిన్ అయితే బాక్స్కి అయితే పెట్టేసే అన్నాడు. ఇంకా సరేనని చెప్పి ఆయన వరకు ఇంకా టిఫిన్ వేద్దాం పొద్దున్నే అని చెప్పి ఇంకా దోశ పిండి అన్నీ బయట పెట్టి ఇంకా చట్నీకి వేపించి పల్లీలు ఇంకా తిరగమాత కూడా పెట్టేసి పెట్టానమాట. ఇంక చట్నీ వేసి తిరగమాత కలిపేయడమేను. ఇంకా అలాగైతే ఉందండి పొద్దు పొద్దున్నే. నేనైతే నేను ఎప్పుడు వేయాలి జ్యూసు, ఇంకెప్పుడు అవ్వద్ది పని నీకని చెప్పి ఇక్కడ ఇక్కడ తిరుగుతా ఉన్నాడు అనమాట. ఫస్ట్ అయితే మటుకు చట్నీ ఇవన్నీ వేయనీరా తర్వాత వేద్దులే అంటే ఇంకా తిరుగుతూ డ్యాన్స్లు అయితే వేస్తున్నాడు. ఇంక సాయం అయితే భలే చేస్తాడండి. ఒక్కొక్క రోజు అయితే మటుకు ఒక్కొక్క రోజు మొండికేస్తాడు. నేను నల్లా నా వెనకాలే తిరుగుతూ అది అందిను ఇది అందిను ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ఈ కారం అయితే ఘాట్ అయితే భలే ఘాట్ అండి మిరపకాయలు అనేటివి. నిన్నైతే మటుకు ఇంక తుమ్ములే తుమ్ములు చట్నీ వేసినంతసేపు నేను వేస్తుంటే మా వాడు పోరా పక్కకి, నీకెందుకురా శ్రమ అంటే ఇంక నిల్చొని ఏంది మా ఇంత కారంగా ఉన్నాయి అంటున్నాడు. ఒరే మిరపకాయలు కారంగానే ఉంటాయి నువ్వు వెళ్ళరా అంటే అబ్బే వెళ్ళే ప్రసక్తే లేదు, నువ్వు వేస్తే నేను జ్యూస్ వేయాలి అని చెప్పి ఇంక అక్కడ నిల్చోనే ఉన్నాడనమాట. ఇంక ఇలాగైతే చట్నీ అయితే వేసేసానండి. పిండి అయితే ఆల్రెడీ కలిపేస్తున్నాను అనమాట. ఇంకా ఆ పిండికి దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా మా వాడి సంగతి తెలిసిందే కదా, వాడు ఆకలేసినప్పుడు తింటాడు. ఇంకా పొద్దున్నే వెళ్ళి మా వారైతే కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా వరుసగా డ్యూటీలు ఉంటాయి, ఇంకా డ్యూటీలు ఉంటాయి కాబట్టి ఇంకా ఫస్టే తెచ్చిపెట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా పొద్దున్నే కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ కూడా సర్దేశాను అనమాట.
ఎందుకంటే అవి ఎండకు అస్సలు ఉండట్లేదండి, వడబడిపోతున్నాయి. ముందు అవి సర్దేసుకొని తర్వాత పని గిన్నెలు ఇంకా మిగతా మళ్ళీ మా లడ్డుగాడికి టిఫిన్ అన్నీ వేసి ఇచ్చిన తర్వాత బియ్యం అవి నానబెట్టుకొని ఇంక నేనైతే మటుకు వీటికాడ కూర్చున్నాను అనమాట. బట్టలన్నీ మడతపెట్టి సర్లే ఆ తర్వాత ఈ పని చేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అన్నట్టు ఇంక నేనైతే మటుకు ఇంకా క్యారెట్లు ఇవన్నీ కూడా ఎప్పుడూ తెలిసిందే కదండి, ఇలా అయితే ఉంటాయన్నమాట. నీరుకాయలు ఎక్కువగా ఉంటాయండి కూరగాయలు అయితే మటుకు మా ఇంట్లో. బీరకాయ, సొరకాయ, ఇంకా అరటికాయ, ఇంకా కీరకాయ ఇవే ఉంటాయన్నమాట. ఇంక కూరగాయ కీరకాయ అంటారా, అలా ఏం కాదండి, ఇంకా కీరకాయ కూడా తీసుకొస్తారనమాట. కొంచెం మా ఉదయంటప్పుడు తిన్నా కూడా మంచిది కదా అన్నట్టు. ఇంకా వంకాయలు, బెండకాయలు ఇవన్నీ ఉన్నాయి. నిన్నైతే ఏం కూర వండాలో అస్సలు అర్థం కాలేదనమాట. ఇంకా శనక్కాయలు అయితే తీసుకొచ్చారనమాట. మా లడ్డుగారు నేను కడుక్కొని వస్తా ఇది మమ్మీ అని చెప్పి నేను తీసిన కూరగాయ సంచులన్నీ సర్దేసి మళ్ళీ వెళ్ళాడనమాట. కొంతమంది అంటూ ఉంటారు ఆడపిల్లకే పని నేర్పించాలి, మగపిల్లడికి అవసరం లేదని చెప్పి. అలా ఏం కాదండి, నేర్చుకుంటే చాలా మంచిది. వాళ్ళకి కొంచెం ఈ పొద్దుగూకుల ఈ సెలవుల్లో టీవీ, ఫోను వీటితోనే సరిపోతుంది కదా. ఇలా అమ్మకి సాయం చేస్తా అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఆ ఫోన్ని టీవీని కాసేపు పక్కన పెట్టేస్తారు, ఇంకా మంచిగా అనిపిస్తుంది. మంచి ఉపాయం కూడానండి టీవీని ఫోన్ని పక్కన పెట్టడానికి ఇదొక ఉపాయం. ఏదన్నా అవసరమైన అది అంది నాయన, ఇది అంది నాయన, అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటే ఇంకా మావాడైతే మటుకు నిన్న నా వెనకాలే తిరుగుతూ ఉన్నాడనమాట. మధ్యాహ్నం వరకు టీవీ చూడలేదనమాట. అదేదో బాగుందని చెప్పి ఇంకా అలాగే చేస్తే బాగుండి సెలవుల్లోనైతే అనుకుంటూ ఉన్నాను. ఏం చేస్తుందో చూడాలి మా లడ్డుగాడైతే మటుకు. ఏదైనా అడిగితే సాయం చేస్తానులేండి, అలా ఏం మళ్ళీ వద్దు నేను చెయ్యను అని అలాంటి ఏం చెప్పడనమాట. ఇంక మంచిగా చేస్తాడు. ఇంక నిన్నైతే మటుకు ఇలా ఉందండి నా పనులు అయితే మటుకు. వీడియో అనిపించింది తప్పకుండా.